రాయవరం రామచంద్రారెడ్డి అండి, మూరాలపల్లిలో న్యూ కేటగిరీ.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సెంటర్ బిట్టు నూట యాభైకి నూట యాభై తొక్కి పడేయాలంగా. నాకు కొద్దిగా సౌండ్ పెంచండి.
ఖాదర్ బుల్స్
ఆహా, చెప్పు కేక. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలా?
మొబైల్ సంపుతున్నా బేటా.
జనాలు కోట్లు ఎక్కువ ఉన్నారన్నా ఏంటికి వాళ్ళందరూ లోపలికి వచ్చారు? ఒకసారి చూడండి, కమిటీ వాళ్ళు లైన్లో బయటికి పంపించాలి. సైడ్ వెళ్ళాలి జనాలు. ఆహా, ఏమది?
కనసం తేజ. ఓ యాంకరు,
ఆహా, కెవ్వో కేక.
ఓ
అందరు ఏడు మందిని పెట్టుకుంటే ఈయన ఆరు మంది పాలపల్లి తొల్లెత్తే.
ఓ యాంకరు, ఈ ఒక్క కాడి ఒక్క కాడి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ గ్యారంటీ లేదు, వెనకలున్నారు మహానుభావులు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట. చూడండి మరి చక్కటి ప్రదర్శన. కేకలయ్యాల, చప్పట్లు రావాలా, విజులు కొట్టాలా? ఆహా, ఎవ్వ లేకుండా నడిపిస్తున్నాడు పో ఓనరు. ఆ పగ్గాలు ఇచ్చాయనే ఓనరు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం.
లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఐదవ జత వారు బయలుదేరి రావాలి, కాడిగట్టాలి. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం బయలుదేరండి.
చేయను లేదా? ఏది తేజ అయినా ఎప్పుడు చూసినా చేత్తోనే తింటాడు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి యాభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు జనాలు మీరు చూసుకోవాలన్నా, నేను ఎంత చెప్పినా పంపించండి, బయట పండి, కాళ్ళ బయట పండి, సైడ్ చేసుకోండి, పంపించండి. ఒకసారి కమిటీ వారు కాళ్ళ బయట పంపించండి, ఏం లేదుగా నేను చెప్తేనే సార్. పోలీసు వారు, పోలీసు వాళ్ళు సార్ ఒక్కసారి ఇటు పక్కకు రాండి సార్, ఇక్కడ వేసుకుని రాండి కుర్చీ, ఇక్కడ వేసుకుని కూర్చోండి ప్లీజ్. రావాలి జనాలు ఇప్పుడు ఇంకా లోపలికి వస్తున్నారు, చూసుకోండి సార్. సైడ్ దొరుకోవాలి సార్. కేకలు చప్పట్లు రావాలా రైతులు ఉత్తేజపరచాలా? వందకు వంద నీట్గా తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ఆ కేకలేయాల, చప్పట్లు రావాలా? కేక! ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్ మామూలుగా లేదు ఇప్పుడు, ఆషామాషి కాదు.
ఎలక్షన్ ఇప్పుడు ఊరికలేవు, తగ్గేదేలే.
ఆ కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలి మరి రైతు సోదరులారా. ఆహా, కెవ్వు కేక! ఏమది? ఆహా, వందకు వంద తగ్గేదేలే నీ యవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్!
యో లచ్చయ్యా నూరు పాలు ఎప్పుడు అయ్యో కొట్టేది జంగుతా జామలు కట్టే తీసుకొని కనుక్కో.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నిమిషం ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యాల మరి, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా? మీ నుంచే ఘనమైన కేకలు రావాలి. ఆహా! ఎడమ వైపు గిత్త ఒక రెండు నెలలు మూడు నెలల క్రితం పది లక్షల పదివేలు కొనుగోలు చేశారు. రెండు నెలల క్రితం ఎడమ వైపు గిత్త పది లక్షల పదివేలు. అబ్బో, కరెంటు మామూలుగా లేదు. అయ్యా, ఆహా! పోరాటం చెయ్యాలి మరి. నా జనాలు ఇప్పటికే లోపలికి వచ్చారు, తాళ్ళ బయటికి పంపించాలా ఏంది ఇది? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా నిమిషం ముప్పై ఏడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మామా ఏ కేకలా!
కేకలు చప్పట్లు రైతుల ఉత్సాహపరచాలా. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా పదహారు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అబ్బో కరెంటు ఫుల్గా ఉంది. ఆ ఏయ్ వంటెక్కింది పో.
సౌండ్ అలివి కాలేదు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో రెండు నిమిషాల ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ సైడు సైడు జనాలు సైడ్ వెళ్ళాలి, బయటికి వెళ్ళిపోవాలి. నా లైవ్లు మస్తుగా లైవ్లు ఐదు లైవ్లు ఆరు లైవ్లు ఇస్తున్నారు. మీరేం వీడియోలు తీసుకోవాల్సిన అవసరం లే. మరి అయాన్ బుల్ రేసింగ్ ఉంది, మహేష్ బుల్ రేసింగ్ ఉంది, కాదర్ బుల్స్ లవర్ ఉంది, భాషా బుల్ రేసింగ్ ఉంది, చింటూ ఒంగోలు బుల్స్ ఉంది, బుల్ రేసింగ్ క్లబ్ ఉంది. లైవ్లో ఆ లైవ్లు లైవ్లు ఉన్నాయి.
చింటూ.
శాశ్వత విరాళంగా ఆ యొక్క బండ బహుకరిస్తున్నటువంటి మంచాల సంజీవారెడ్డి గారు శెట్టివీడి వారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కేకలయ్యాలా జత చివరికి వెళ్ళిపోతాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు రామారావు గారు చాగలమర్రి వారు రెండు వేల రూపాయల యొక్క అన్నదాన కార్యక్రమానికి అందజేశారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఆహా, సమయము లేదు మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఇటు ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది యాభై వేల రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారంటీ లేదు ఆ కట్టకు పదవ జత అయిపోయేదాకా ఎవరి అకౌంట్కు ట్రాన్స్ఫర్ అవుతుందో. వెనకలున్నారు మహానుభావులు, ఆషామాషి కాదు. ఎలా తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు చాగలమర్రి వాస్తవ్యులు రామారావు గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్. వచ్చే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల నడు రెండు వందల నలభై రెండు అడుగుల ఒకంగులము దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతారు మీ జత. కేకలయ్యారు, మరి చప్పట్లు కొట్టారా? కేక! నువ్వు లోపల విజిల్. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఇంకా ఓ జనాలు బయట ఇవ్వండి. సాములు చెప్పినప్పుడు బయట ఇవ్వండి అన్నా. సార్ తాళ్ళ బయట పంపించారు సార్, బయట పంపించండి చెప్తే వెళ్ళా వెళ్ళాలి బయటికి. తిరిగి ఈ రౌండ్ లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒకంగులము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు పటేలా. కానీ గ్యారంటీ లేదు ఇక్కడ. మహానుభావులు ఉన్నారు పదవ జత అయిపోయేదాకా.
ఏది వీళ్ళు?
ఆ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు కూడా సహకరించినటువంటి గౌరవనీయులు చిలంకూరు సంజీవరాయుడు గారికి కూడా మరొక్కసారి పేరు పేరున గౌరవ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. చిలంకూరు సంజీవరాయుడు గారు యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు సహకరించడం జరిగింది. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఏకా! ఈ రౌండ్ లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ నా అక్కడ జనాలు చూడనా ఎంత లోపలికి వచ్చి నిలబడుకో ఉండరు. ఏం వాళ్ళకి ఏమైనా అర్థం చూడు, చూడండి ఒకసారి జనాలు ఎంత లోపల ఉండరు. ఆ పోండి ఒకసారి జనాలు బయటికి తొయ్యండి. ఏ పోతారా అక్కడి నుంచి బయటికి పోరా, మళ్ళా నేను చూడు ఇంకా ఏమిడా మధ్యలో కన్నా కూర్చో. ఒకసారి విజయంలో చప్పట్లు కొట్టారా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
స్వామి.
ఆ! ఎవ్వ కేక! అట్టగా ఎడం వైపు గిత్తకు కట్టుకు పెట్టారు పోకు. వందకు వంద తగ్గేదేలా నీ యవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? Wild fire. రెండు నిమిషాలు. ఏ టూ. సారి కేకలు చప్పట్లతో రైతుల ఉత్సాహ వర్షాల. మీరు గమ్మునండి, వాళ్ళు టైం ఆయన చూసుకునేది వస్తుంది. ఆహా.
ఎవ్వ తగ్గేదేలే, వందకు వంద తొక్కు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని సమయం ఏ మినిట్ తెలియ ఒక్క నిమిషం ఇంకా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వస్తాయి ఆడికి. నువ్వు ఖుషి పోనిచ్చా మేము చెప్తాను. ఇప్పుడు పోలే, ఆడ నిలబెట్టి కొంటారు మీద తప్పించిన కదా ప్లాన్ వేసి.
ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టండి.
నిజంగా.